లంబాడీలను ఎస్టీ జాబితాలో నుంచి తీసేయడం కోసం మీరు చేస్తున్నటువంటి కార్యాచరణ, లేదంటే పోరాటానికి సంబంధించినటువంటి కార్యాచరణ మీరు ఎలాంటిది చేస్తున్నారో ఒకసారి తెలియపరుస్తారా?
ముందుగా ఈ యొక్క ఏఎన్ఎస్ ఛానల్ వారికి నమస్కరిస్తూ, యావత్ ఆదివాసీ సమాజంలో ఉన్నటువంటి అందరికీ కూడా, ప్రతి ఒక్కరు కూడా, అటు విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, సంఘ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ, ఇది చట్టబద్ధత లేని లంబాడీని ఎస్టీ జాబితాని తొలగించాలనేది సరూర్ నగర్ నుంచి మొదలైంది. ఇది ఆ పోరాటం చివరికి ఇప్పుడు సుప్రీంకోర్టు దగ్గర ఆగింది. అది అంటే న్యాయం కోసం మేమందరం కూడా ఎదురు చూస్తున్నాం. ఒక పక్కన గతంలో అనేక సంవత్సరాల పాటు ప్రజా పోరాటాలు అన్ని సంఘాలు చేసినాయి. ఇటువంటి తుడుందెబ్బ కావచ్చు, సంక్షేమ పరిషత్ కావచ్చు, గోండ్వాన సంక్షేమ పరిషత్ కావచ్చు, ఆదివాసీ నవనిర్మాణ సేన కావచ్చు, ఆదివాసీ సేన కావచ్చు, అనేక సంఘాలు కూడా అనేక సమస్యలపైనతో పాటు ఈ యొక్క లంబాడీ వల్ల చాలా నష్టం జరుగుతుందని చెప్పి వాళ్ళు ప్రజా పోరాటాలు కూడా చేయడం జరిగింది. తర్వాత ఉద్యోగస్తులు అందరం కలిసేసి దీన్ని సుప్రీంకోర్టు న్యాయ పోరాటం చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో కూడా కేసులు వేయడం జరిగింది. తర్వాత రాజకీయంగా ఈ యొక్క ఉద్యమ నాయకులందరూ కూడా చట్టసభలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ద్వారా మరి అన్ని పార్టీలు కూడా, రాష్ట్ర కేంద్ర పార్టీలకు కూడా అందరికి కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా సాంస్కృతిక పరంగా కూడా మన సంస్కృతి పునరుద్ధరించుకోవాలని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున వేల్పులను కూడా అన్నింటిని కూడా ఒక దగ్గర తీసుకురావడం జరిగింది. ఇట్లా అన్ని రకాల నాలుగు పోరాట రూపంలో తీసుకొచ్చినప్పుడు కూడా ఈ యొక్క సమస్య ఇంతవరకు కూడా పరిష్కరించబడలేదు. ఈ మధ్యనే మళ్ళీ సుప్రీంకోర్టులో ఒక గౌరవ భద్రాచలం శాసనసభ్యులు మన యొక్క తెల్లం వెంకట్రావు గారు, అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులు మరి సోయం బాపురావు గారు కేసు వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా కదలిక రావడం జరిగింది. అయితే ఈ కదలిక వచ్చిన తర్వాత ఏదైతే చట్టబద్ధత లేకుండా అక్రమంగా ఎస్టీ జాబితా చొరబడ్డారో వాళ్ళు మేము ఎస్టీలో ఉన్నామని చెప్పేసి తప్పుడు రిపోర్టులతోటి, ఫోర్జరీ పేపర్లతోటి వాళ్ళు అన్నీ చెప్తున్నారు. అదేవిధంగా కోర్టుకు వెళ్ళిన, సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి, న్యాయం కోసం సుప్రీంకోర్టు వెళ్ళినటువంటి తెల్లం వెంకట్రావు గారి పైన, సోయం బాపురావు గారి పైన తీవ్ర విమర్శలు చేయటము, మరి అదేవిధంగా వ్యక్తిగత దూషణలు దిగటము, దిష్టిబొమ్మలు దగ్ధం చేయటము, అదేవిధంగా మేము ఏమైనా మాట్లాడితే మొత్తం సమాజాన్ని మీరు ఎంతమంది ఉన్నారా, మీరు 10 లక్షల మంది లేరు, మీరు మమ్మల్ని ఏం పీకుతారా, మా వెంట్రుక పీకలేరు అని ఒకడు అంటాడు, ఒకడు మీరు ఏం చేయలేరు, మీ వల్ల కాదురా, మేము 60 లక్షల మంది చాలామంది బెదిరిస్తున్నారు. దీంతో మా యొక్క ఆదివాసీ సమాజంలోని కోయ, గోండు, కొలాం, పర్దాన్, తోటి, కొండారెడ్డి, నాయక్, పోటు, చెంచులు మా యొక్క మనోభావాలు మొత్తం కూడా దెబ్బతినడం వల్ల మేమందరం కూడా కూర్చొని మాట్లాడుకొని మొత్తం ఒక ఐక్యకార్య సమితి కింద మేము ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు ఖచ్చితంగా తాడో పేడో తేల్చుకోకపోతే మాత్రం మన జాతి అస్తిత్వం ఉండదని చెప్పేసి మరి ఇవాళ ఐక్యకార్యాచరణ సమితిలో మాట్లాడుకున్న తర్వాత దానికి అనుగుణంగానే 28 సెప్టెంబర్ 2025 ఆదివారం రోజు భద్రాచలంలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. ఇది మొదటిదే, ఇది ఆఖరిది కాదు. ఇది లంబాడోలు తొలగించేంత వరకు కూడా ఈ సభలు ఉంటాయి, ఢిల్లీ వరకు వెళ్తాం. దీని తర్వాత వచ్చే నెల ఉమ్మడి ఆదిలాబాద్లో భారీ బహిరంగ సభ ఉంది. అక్కడ వాళ్ళందరూ ఇక్కడికి వస్తున్నారు. ఈ నెల 28 తారీఖు ఆదివారం మేము అక్కడికి ఆదిలాబాద్ పోతాం. తర్వాత వరంగల్ పెడుతున్నాం. అటు ఆదిలాబాద్ నుంచి వస్తారు, ఇటు ఖమ్మం నుంచి వస్తారు, వరంగల్ అందరం కలుస్తాం. అందరం కలిసిన తర్వాత కట్టకట్టుకుని మళ్ళీ మొత్తం కూడా లక్షలాది మంది మేము చలో రాజ్భవన్ పేరిట హైదరాబాద్ డిసెంబర్ 9కి వెళ్తున్నాం. అక్కడ కూడా పంచాయతీ తేలపోతే మళ్ళీ చలో రాష్ట్రపతి భవన్ అని చెప్పేసి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ తెగలు ఏదైతే ఉన్నాయో మిగిలిన తెగలన్నీ కలుపుకొని ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అందరం కలుసుకొని ఇక కనీ విని ఎరుగని రీతిలో, భారతదేశ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో దేశంలోని ఐదవ షెడ్యూల్ ఉన్నటువంటి ఆదివాసీ తెగలన్నీ కూడా మేము ఢిల్లీ వెళ్ళబోతున్నాము. కాబట్టి.